నిష్క్రమణలో మన 75 ఆ రోజు ఎంతో మంది అదేవిధంగా మన రాజ్యాన్ని సమానత్వం, సౌభ్రాతృత్వం ఉండాలన్న ఒక మంచి ఆకాంక్షతోటి ఈ పెరేడ్ని, ఈ యొక్క గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం జరుగుతుంది. ఈనాటి పెరేడ్ ఈ ఆధ్వర్యం వహిస్తున్న శ్రీ టి శ్రీకాంత్ గారు, Reserve Inspector of. So next special party, దానికి incharge Shri K Lenin RSI, traffic V Subrahmanyam sub inspector, ఈ సెకండ్ ఇన్ఛార్జ్ బి సింగరాజ్ గారు, civil police incharge Shri GJ Prasad sub inspector, second incharge Shri K Dharmarao గారు, home guard incharge Shri MSNV Satyanarayana, second incharge Shri CH Achyut Kumar, NCC 1, NCC 2, NCC 3 Mister RV Seshu Kumar EMR B. అదేవిధంగా బ్యాండ్ బ్యాండ్ ముఖ్యంగా స్కాట్లాండ్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గురుకులం విద్యార్థులు, స్కాట్లాండ్ బ్యాండ్ వీళ్ళు నేర్చుకుని 2020లో నేషనల్ లెవెల్లో థర్డ్ లో ఢిల్లీలో జరిగిన రిపబ్లిక్ డే సెలబ్రేషన్స్ లో పాల్గొని, రాష్ట్రం తరఫున, సౌత్ జోన్ తరఫున పాల్గొని నేషనల్ లెవెల్లో సెకండ్ ప్లేస్ సాధించడం జరిగింది. అది మన పశ్చిమ గోదావరి జిల్లాకి గర్వకారణం. దానికి ఆధ్వర్యం వహిస్తూ
మన రాష్ట్ర ప్రభుత్వం ఆది నుంచి విద్యా వ్యవస్థకు అధిక ప్రాధాన్యత ఇస్తూ పేదవారికి కార్పొరేట్ విద్య పథకం ద్వారా దాదాపు 5,512
దాదాపుగా 1 నుంచి 10వ తరగతి చదివేటువంటి విద్యార్థిని విద్యార్థులు రాష్ట్రంలో ఉన్న
అదిగో ఈ ప్రభుత్వ పథకాల ద్వారా పొందిన ఫలాలు ఈ దేశాన్ని పరిపాలించే కలెక్టర్లు.
To touch the sky with many Jagananna schemes like Amma Vodi, Gorumudda, free books, uniforms, textbook.
వర్గాలకి అందిస్తూ ఉన్నారు. ఏ పేదవాడు కూడా వైద్యం కోసం ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో రూపాయి యొక్క జగనన్న ఆరోగ్యశ్రీ ద్వారా కంటికి సంబంధం అందిస్తూ ఒక మానవ కోసం ఈ యొక్క ఆరోగ్యశ్రీ పథకం ద్వారా అనేక ఆరోగ్యాన్ని ఈ యొక్క సేవల ద్వారా ఈ యొక్క వైద్యున్నటువంటి సేవ కొనియాడదగినటువంటి తెలియజేస్తూ ఈ యొక్క గణతంత్ర దినోత్సవం సందర్భంగా వారికి కూడా ఈ ప్రభుత్వం ద్వారా, ఈ ప్రజల ద్వారా కలుగుతుందో నేనున్నాను అంటూ సాధ్యమైనటువంటి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క గణతంత్ర చేస్తున్నాం.
ఇప్పుడు గ్రామ వార్డు 9 మండలాల్లో నాలుగవ దశలో మిగిలిన గ్రామ పంచాయతీల్లో 36 కాలం ప్రొఫార్మా సిద్ధపరచుకొని అగ్రికల్చర్ స్వమిత్ర సర్వే ప్రారంభించి పూర్తి చేసి 13 నోటిఫికేషన్ ఇవ్వడం జరుగుతుంది. 1962.
వారే కాబట్టి ఆ రవాణా శాఖ ద్వారా 568 80,000 రూపాయలు ఈ యొక్క పథక గౌరవ ముఖ్యమంత్రి వర్యులు 15,000 రూపాయలు వారి ఖాతాల్లో వేయడం జరుగుతుంది. దాదాపుగా ఎందుకంటే వాళ్ళు జాగ్రత్తగా మన ఇంటికి ప్రయాణం అవుతున్నాం, వెళ్ళగలుగుతున్నాం. ఎందుకంటే ప్రయాణం ఒక గమ్యం మన ఇంటి దగ్గర ప్రారంభం అయితే ఆ గమ్యాన్ని మనం సక్రమంగా పూర్తి చేసుకున్నామా లేదా అనేది మధ్యలో వీళ్ళు హెచ్చరించకపోతే మన ప్రాణాలని, మన కుటుంబ సభ్యుల యొక్క జీవితాల్ని కూడా కాపాడడానికి నిరంతరం కృషి చేస్తున్నటువంటి ఈ రవాణా కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తదుపరి
ఇప్పుడు మన ముందుకు వస్తున్నారు పంచాయతీరాజ్ చట్టం వారు. జిల్లాలోని అన్ని ఇంటింటికి చెత్తను సేకరిస్తున్నారు. గ్రామ పంచాయతీల్లో తడి మరియు పొడి వ్యర్థాలను వేరు చేస్తున్నారు. సాలిడ్ వేస్ట్ ప్రాసెసింగ్ సెంటర్లందు రైతులకు విక్రయించబడుతోంది. మొత్తం 393 గ్రామ పంచాయతీల్లో 100 అక్టోబర్ 2, 2021లో జిల్లా పంచాయతీల్లో ప్రారంభించబడింది. ప్రభుత్వం వారు మన జిల్లాలో 1,92,00,000 విలువ DH, RKVY and NM Andhra Pradesh సూక్ష్మ సేద్య పథకం మరియు పెద్ద రైతులకు 45% రాయితీ.
అన్నట్టుగా ఈ యొక్క వ్యవసాయ శాఖ ఇస్తూ రైతుకు ఒక భరోసాగా ఉంటూ రాష్ట్రంలో ద్వారా ఇండియా జిఐపి సర్టిఫికేట్ పొందడం ద్వారా 4.6 లక్షల అదనపు ఆదాయాన్ని ఈ యొక్క రైతులు పొందగలుగుతున్నారు. ప్రకటిస్తున్నటువంటి వ్యవసాయ శాఖ వారు కూడా ప్రభుత్వానికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ తదుపరి
తర్వాత మన ముందుకు ఆయిల్ని సరఫరా చేయడం జరుగుతుంది.
ఈ రాష్ట్రానికి సంపత్తులనే కాదు.
Demonstration of gas fires. ఈ రోజు రేపు ప్రతి ఇంట్లో గ్యాస్ ఉంటుంది. వాళ్ళకి గ్యాస్ మీద భయం పోగొట్టడం కోసం చిన్న డెమో. CO2 carbon dioxide అనేది చిన్న డెమోన్స్ట్రేషన్ చూపిస్తాం మేడం. CO2 carbon dioxide ఉపయోగించి ఆ ఫైర్ ని సింపుల్ కంట్రోల్ చేయొచ్చు. మన దగ్గర అట్లా తడుగుడుతో తడుగుతున్న తర్వాత దానికి ఆక్సిజన్ అందడం అనేది కట్ చేసిన వెంటనే ఆటోమేటిక్ గా ఫైర్ ఆగిపోతుంది. ఇది చిన్న డెమోన్స్ట్రేషన్ మేడం. ఉపయోగించి ఆ gas fire. Okay, thank you, thank you madam.
మన ముందు ఉంది. ఆరోగ్యం ఆఫ్ ప్రోటీన్ అంటే మాంసకృతులు కేవలం ఆంధ్ర నుంచే అందరం అది మన ప్రతీకగా నిలుస్తా ఉంది. వివిధ పెంపుడు జంతువుల మన ముందు నిల్చున్నాయి. Great Dane shepherd, క్యాట్స్ సంబంధించి పర్షియన్ క్యాట్, పర్షియన్ క్యాట్ కూడా మన మధ్యలో పెంపుడు, ఇది పెంపుడు జాతుల్లో క్లీన్ పెంచబడింది. మనకి అంటే స్వదేశీ ఆవైన మనకి పుంగనూరు దూడ చాలా షార్టెస్ట్ జాతి, మన స్వదేశీ జాతి పుంగనూరు దూడ మన ముందు ఉంది. పుంగనూరు ఆవు ఉన్నారు. పెంపుడు జంతువులకు సంబంధించి క్లీన్ యానిమల్ గా పిలువబడతా ఉన్న పర్షియన్ క్యాట్. పశుసంవర్ధక శాఖ ని ముందుకు దాని వెనుక పెంపుడు జంతువులు, పక్షి జాతులు, అందులో Aseel bird, pride of the proteins, wild birds, Peruvian birds. అనారోగ్య పరిస్థితుల్లో ఉంటున్న వారికి
ఒకసారి.
లీటర్లతో స్టార్ట్ అయ్యి మేడం గారి యొక్క సాధ్వర్యంలో ఈ రోజు 7,000.
నవరత్నాల్లో ఒక దాదాపుగా 72,000.
అదిగో మరొక ఒక్కొక్క కుటుంబానికి ఇప్పటి వరకు సరాసరిన 30 47 కోట్ల 82 లక్షల
పెన్షన్ మేమిస్తున్నాం మీకు పెన్షన్ అన్నట్టుగా ఈ వైఎస్ఆర్ పెన్షన్ కానుక ద్వారా ఈ యొక్క రుణమాఫీ చేస్తూ ఉన్నారు. కోట్ల సహాయం కూడా అందించడం జరుగుతుంది. నేనున్నా అంటూ సున్నా.